ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రాత్రిపూట సిగ్గు వదిలి మీ భార్యతో ఇలా చేస్తే చాలు, భిక్షాధికారైనా సరే కోటీశ్వరుడు అవుతాడు. అయితే చాణక్య నీతి ప్రకారం భార్యాభర్తల బంధం ఏ విధంగా ఉండాలి, అలాగే రాత్రిపూట భార్యతో చేయవలసినటువంటి పని ఏంటి, ఈ విధంగా చేయటం వల్ల ఆర్థికంగా ఎటువంటి పురోగతిని మీరు సాధించగలుగుతారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అయితే భార్యాభర్తల సంబంధం బలంగా ఉండాలంటే ప్రేమ చాలా ముఖ్యం. ఒకరిపై ఒకరికి ప్రేమ ఉన్నప్పుడు వారు చివరి వరకు కలిసి ఉంటారు. దంపతుల మధ్య ఎప్పుడైతే ప్రేమ క్షీణిస్తుందో అప్పుడు బంధం కూడా బలహీనమవుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ ఉంటే వారు ఎలాంటి క్లిష్ట పరిస్థితులనైనా సరే ఎదుర్కొంటారు. అంటే వారిరువురు ప్రేమగా అన్యోన్యంగా ఉన్నట్లయితే కనుక కుటుంబం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉల్లాసంగా కనిపిస్తుంది. భార్యాభర్తల ఇరువురి మధ్య ప్రేమ ఉన్నట్లయితే అటువంటి ఇంట్లో మానసిక ప్రశాంతతతో పాటు ఎన్నో సుఖ సంతోషాలు కూడా ఉంటాయి. అలాగే భార్యాభర్తల మధ్య సంబంధాన్ని బట్టి వారి యొక్క భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంటుంది. భాగస్వాములిద్దరికీ కుటుంబంపై బాధ్యత ఉండాలి. అలాగే అంకిత భావం కూడా ఉండాలి. తమ కుటుంబాన్ని అమితంగా ప్రేమించగలగాలి. తమ కుటుంబం విషయంలో, వారి యొక్క బాధ్యతల విషయంలో ఎప్పుడూ కూడా వీరు నిర్లక్ష్యాన్ని అస్సలు వహించకూడదు. అంటే భర్తకి భార్య కాని తమ యొక్క సంతానం కాని తన బాధ్యత అన్నట్లుగా భావన ఉండాలి. అలాగే భార్యకి కూడా భర్త కాని అలాగే తమ యొక్క సంతానం వారి యొక్క బాధ్యత అన్న భావన ఖచ్చితంగా ఉండాలి. అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా డబ్బు సంపాదించటం మాత్రమే మా పని, బాధ్యతలు మాకు అవసరం లేదు అనే ధోరణి పురుషులకి కాని స్త్రీలకి కాని అస్సలు ఉండకూడదు. ఎందుకంటే ఈ రోజుల్లో పురుషులు స్త్రీలు ఇద్దరు కూడా ఉద్యోగాలు చేయటం అనేది చాలా ఇళ్లలో మనం చూస్తూ ఉన్నాం. అంటే డబ్బు సంపాదన మాత్రమే మా బాధ్యత అని, వారి యొక్క అవసరాలు కాని వారి యొక్క బాధ్యతలు కాని మాకు అక్కరలేదు అనే భావన కనుక మీ లోపల ఉన్నట్లయితే మీరు ఎంత డబ్బు సంపాదించినా కాని అది వృధా అవుతుంది తప్ప దానివల్ల ఎటువంటి ప్రయోజనం అనేది ఉండదు. ఇంట్లో మానసిక ప్రశాంతత ఉండదు. ఊరికే గొడవలు జరగటం, అలాగే ఒకరినొకరు దూషించుకోవటం, ఇల్లంతా కూడా ప్రశాంతమైన వాతావరణం లేకుండా ఎప్పుడూ గొడవలతో మనశ్శాంతి లేని పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే రిలేషన్షిప్స్ లో డెడికేషన్ సెన్స్ అనేది లేకపోతే ఆ రిలేషన్షిప్ ఎక్కువ కాలం నిలవలేదు కూడా. నిజానికి అంకిత భావమే ఒకరికొకరు సహాయం చేసుకోవటానికి ప్రేరేపిస్తుంది. అలా ఉన్నప్పుడు ఏ శక్తి కూడా వారిని అస్సలు విడదీయలేదు. అలాగే వివాహ బంధంలో గౌరవం అనేది కూడా చాలా ముఖ్య పాత్ర పోషిస్తుంది. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకరినొకరు గౌరవించుకోకపోతే ఆ బంధం ఎప్పుడూ కూడా బలహీనమవుతుంది. అలాగే గొడవలకి కారణంగా మారుతుంది. అందుకే ఒకరికొకరు ప్రేమతో పాటు గౌరవించుకోవాలి. అంటే భార్య మాత్రమే భర్తను గౌరవించాలని, భర్త భార్యను గౌరవించాల్సిన అవసరం లేదని చాలా మంది యొక్క అపోహ.
అంటే ఈ విధంగా పురుషులకి మాత్రమే స్త్రీలు గౌరవం ఇవ్వాలని, స్త్రీలను గౌరవించాల్సిన అవసరం లేదని ఏ ఇంట్లో అయితే భావిస్తారో అటువంటి ఇంట్లో మానసిక ప్రశాంతత ఉండదు. అటువంటి ఇంట్లో స్త్రీలు ఎప్పుడూ కూడా సంతృప్తికరమైన జీవనాన్ని కొనసాగించలేరు. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకరినొకరు గౌరవించుకోవాలి. బయటి వ్యక్తుల ఎదుట, మూడవ వ్యక్తి ఎదుట భర్తను అగౌరవపరచటం కానీ లేకపోతే భార్యను అగౌరవపరచటం కానీ అస్సలు చేయకూడదు. తమ లోపల మీకు నచ్చని విషయం ఏదైనా ఉంటే పర్సనల్గా, వ్యక్తిగతంగా వారికి చెప్పండి, కానీ నలుగురి ముందు అవమానపరిచే విధంగా అస్సలు మాట్లాడకూడదు. అటువంటి ఇంట్లో మానసిక ప్రశాంతత ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండదు. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు కూడా ఈ విషయాన్ని గమనించి మీ జీవనాన్ని సాగించినట్లయితే మీ యొక్క కుటుంబం చాలా ప్రశాంతంగా సాగిపోతుంది. అలాగే భార్యాభర్తల మధ్య ఎలాంటి స్వార్థం కూడా ఉండకూడదు. ఎందుకంటే స్వార్థం అనేది బంధాన్ని బలహీనపరుస్తుంది. వారు కలిసి సంతోషంగా ఉండలేకపోతారు. అయితే భార్యాభర్తలు ఎప్పుడూ కూడా ఒకరి గురించి ఒకరు ఆలోచించాలి. దీంతో బంధం బలపడటం మాత్రమే కాకుండా భార్యాభర్తల మధ్య ప్రేమ, అనురాగం కూడా చిగురిస్తుంది. అంటే ఇది నాది అనే భావన కుటుంబంలో ఏ ఒక్కరికి కూడా ఉండకూడదు. ముఖ్యంగా భార్యాభర్తలకి ఇది నాది అనే భావన అస్సలు ఉండకూడదు. ఇది మనది, మన కుటుంబానిది అనే భావన ఉన్నప్పుడే, స్వార్థపూరిత ఆలోచనలు లేనప్పుడే ఆ కుటుంబం చాలా ప్రశాంతంగా సాగిపోతుంది. అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి కూడా తాండవం చేస్తుంది. అంటే మానసిక ప్రశాంతత ఉన్న ఇంట్లో, ఎటువంటి గొడవలు లేని ఇంట్లో, ప్రేమానురాగాలను కలిగి ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి రావటానికి కూడా ఇష్టతను చూపిస్తూ ఉంటుంది. కాబట్టి భార్యాభర్తలు ఎప్పుడూ కూడా స్వార్థపూరితంగా అస్సలు ఆలోచించకూడదు. అలాగే ఒకరి మనసులో ఉన్న భావాన్ని ఒకరు అర్థం చేసుకోగలగాలి. అంటే భార్యాభర్తలు ఇరువురు కూడా బయటికి చెబితే మాత్రమే కాకుండా వారి ఆంతర్యాన్ని గ్రహించే స్థితిలో ఉండాలి. అంటే భార్య అంతరంగాన్ని గ్రహించిన భర్త ఆమె హృదయంలో స్థానం సంపాదించుకుంటారు. అలాగే భర్త అంతరంగాన్ని గ్రహించిన భార్య కూడా అతని హృదయంలో స్థానం సంపాదించుకుంటుంది. అదేవిధంగా భర్త నిజాయితీగా ఉన్నప్పుడు భార్య అతని సాంగత్యాన్ని కూడా కోరుకుంటుంది. ఎప్పుడూ కోపంగా ఉండే భార్య కానీ లేకపోతే ఎప్పుడూ కోపంగా ఉండే భర్త కానీ తమ మధ్య మంచి సంబంధాన్ని ఏర్పరచుకోలేరు. అలాగే కోపాన్ని అదుపులో పెట్టుకోలేని భార్యాభర్తలు ఎప్పటికీ మంచి సహచరులు కూడా కాలేరు. భార్యాభర్తలు తమ వ్యక్తిగత విషయాలను ఎవరితోనూ పంచుకోకూడదు. ఇలా చేస్తే వారి ఇంటి వ్యవహారం రచ్చగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మీ పర్సనల్ విషయాలు, మీ ఇరువురి మధ్య జరిగిన గొడవలు కావచ్చు, అలాగే మీ యొక్క భర్త మిమ్మల్ని అన్న మాటలు కావచ్చు, మీ యొక్క భార్య మిమ్మల్ని అన్న మాటలు కావచ్చు, ఎవరితోనూ అస్సలు షేర్ చేసుకోకూడదు. అంటే మీ యొక్క శ్రేయోభిలాషులతో ఈ యొక్క విషయాన్ని పంచుకున్నప్పటికీ కూడా, అంటే కొన్ని సందర్భాల్లో మన వ్యక్తిగత విషయాలను ఎవరితో ఒకరితో షేర్ చేసుకోవాలి అనే భావన ఉంటుంది.
కానీ ఎదుటి వ్యక్తి ఎటువంటి వారో గమనించి మీరు ముందుకు సాగటం అనేది ఉత్తమం. అంటే ఆ వ్యక్తి మీ యొక్క పర్సనల్ విషయాలు బయటపెట్టి దీన్ని అవకాశంగా తీసుకుని మీకు కీడు జరగటానికి ప్రయత్నం చేస్తారా? అటువంటి వ్యక్తుల దగ్గర మీ యొక్క వ్యక్తిగత విషయాలు అస్సలు పంచుకోకూడదు. అలాగే భార్యాభర్తల మధ్య మూడవ వ్యక్తికి అస్సలు తావు అనేది ఉండకూడదు. అది ఎవరైనా సరే, మీ యొక్క తల్లిదండ్రులు కావచ్చు, అత్తమామలు కావచ్చు, ఇలా ఎవరైనా సరే మూడవ వ్యక్తి యొక్క ఇన్వాల్వ్మెంట్ భార్యాభర్తల మధ్య వచ్చిందంటే మాత్రం ఆ కుటుంబం చిన్నాభిన్నమవ్వటం ఖాయమనే చెప్పుకోవాలి. అంటే మీకు మంచి చెప్పే వ్యక్తులు, అలాగే మీ యొక్క బంధాన్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేసే వ్యక్తులతో మీరు వ్యక్తిగత విషయాలు పంచుకున్నప్పటికీ మీకు నష్టం జరిగే ప్రమాదమైతే ఉండదు. కానీ మీ యొక్క బంధం విచ్ఛిన్నం కావటానికి ప్రయత్నం చేసే వ్యక్తుల మధ్య కావచ్చు, అలాగే మీకు అనవసరపు సలహాలు ఇచ్చే వ్యక్తుల మధ్య ఇటువంటి విషయాలు షేర్ చేసుకుంటే మాత్రం మీ బంధం విచ్ఛిన్నమయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించి భార్యాభర్తలు ఇరువురు కూడా తమ బంధాన్ని నిలబెట్టుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఇక శృంగార సంబంధమైన విషయాల్లో కావచ్చు, భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకరి మనస్సును ఒకరు అర్థం చేసుకునే విధంగా ఉండాలి. ముఖ్యంగా మనసు విప్పి మాట్లాడుకోవటం అనేది చాలా ముఖ్యమైన విషయం. శారీరక సంబంధం మాత్రమే కాకుండా ఒకరి మనసును ఒకరు గ్రహించి మీరు సిగ్గు విడిచి మీ యొక్క భర్తతో కాని భార్యతో కాని మీ మనసులో ఉన్న అభిప్రాయాలను బయటపెట్టినట్లయితే ఆ బంధం కలకాలం పాటు కొనసాగుతుంది. అంటే భార్యాభర్తలు ఇద్దరూ కూడా శారీరక సంతృప్తి మాత్రమే కాకుండా మానసిక సంతృప్తిని కూడా కలిగి ఉండాలి. అంటే మీ బంధం కలకాలం కొనసాగాలి అంటే మాత్రం మీరు శారీరక సంబంధంతో పాటు మానసికంగా కూడా మీరిరువురి మనసులు ఏకమవ్వాలనే చెప్పుకోవాలి. ఇటువంటి బంధం కలకాలం పాటు కొనసాగుతుంది. ఇటువంటి బంధంలో ఎటువంటి గొడవలు, మానసిక ప్రశాంతత లేకపోవటం, ఇటువంటి సమస్యలు అనేవి ఉండవు. ఈ విధంగా భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి ఉన్నారంటే, అంటే మానసికంగా కూడా వారి యొక్క మనసులు ఒకటిగా ఉన్నావంటే మాత్రం అటువంటి కుటుంబంలో ఎటువంటి గొడవలు లేకుండా వారి యొక్క సంతానం కూడా చాలా ప్రశాంతంగా పెరుగుతారు. అంటే కోపాలకి గొడవలకి తావులేని ఇంట్లో పిల్లలు కూడా అదేవిధంగా ఉంటారు. ఇటువంటి ఇంట్లో ప్రేమానురాగాలు ఎక్కువగా ఉంటాయి. ఇటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా ప్రవేశిస్తుంది. ఆ ఇంట్లోకి ప్రవేశించటానికి లక్ష్మీదేవి ఆసక్తిని కూడా కనబరుస్తుంది. ఈ విధంగా కనుక మీరు చేశారంటే భిక్షాధికారైనా సరే కోటీశ్వరుడు అవుతాడు. ఎందుకంటే లక్ష్మీదేవి ఏ ఇంట్లోకైతే ప్రవేశిస్తుందో అటువంటి ఇంట్లో డబ్బుకి కొరత అనేది ఉండదు, అనారోగ్య సమస్యలు ఉండవు, ఆర్థిక సమస్యలు ఉండవు. అలాగే మీ జీవితంలో ఎటువంటి ప్రతికూల అంశాలు లేకుండా మీ జీవితం సాఫీగా సంతోషంగా సాగిపోతుంది. కాబట్టి ఈ విధంగా భార్యాభర్తలు ఇద్దరు కూడా తమ బంధాన్ని కొనసాగించినట్లయితే నలుగురికి మీరు ఆదర్శప్రాయంగా ఉంటారు. అంటే నలుగురు మిమ్మల్ని చూసి మీలాగా ఉండాలని కోరుకుంటారు. ఎప్పుడూ గొడవలతో ప్రేమానురాగాలు లేకుండా ఒకరి గురించి ఒకరు అగౌరవపరుచుకుంటూ మాట్లాడటం, నలుగురి ముందు మీ యొక్క జీవిత భాగస్వామిని అవమానించటం, ఇటువంటి పనులు చేసే ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదు. అలాగే నలుగురు మీ గురించి చెడుగా చెప్పుకుంటారు. ఇటువంటి వ్యక్తులను నలుగురు దూషిస్తూ ఉంటారు. కాబట్టి ఈ నియమాలు భార్యాభర్తలు ఖచ్చితంగా పాటించాలి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.